హనుమంతుడి గురించి మనకు తెలిసిన రామాయణ గాథలే కాకుండా ఆయన ఎంతటి గొప్ప విద్వాంసుడో తెలిపే ఒక అద్భుతమైన కథ ఇది. అదే హనుమద్రామాయణం. చాలామందికి వాల్మీకి రామాయణం మాత్రమే తెలుసు. కాని హనుమంతుడు స్వయంగా తన గోళ్లతో రాతిపై రాసిన రామాయణం ఒకటుంది. హనుమంతుడి రామాయణ రచన. రావణ సంహారం ముగిసి శ్రీరాముడు అయోధ్యకు పట్టాభిషిక్తుడైన తర్వాత హనుమంతుడు హిమాలయాలకు వెళ్లి అక్కడ రామనామ స్మరణలో గడపాలని నిశ్చయించుకున్నాడు. అక్కడ శివుని కొలుస్తూ తన ఖాళీ సమయంలో తన ఆరాధ్య దైవమైన శ్రీరాముడి చరిత్రను ఒక పెద్ద శిల అంటే రాయి మీద తన గోళ్లతో చెక్కడం ప్రారంభించాడు. అది అద్భుతమైన శ్లోకాలతో అత్యంత సుందరంగా సాగింది. వాల్మీకి మహర్షి రాక. కొంతకాలం తర్వాత వాల్మీకి మహర్షి తాను రాసిన రామాయణాన్ని లోకానికి పరిచయం చేసే ముందు ఆశీర్వాదం కోసం హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ హనుమంతుడు రాసిన రామాయణాన్ని చూసి వాల్మీకి ఆశ్చర్యపోయాడు. హనుమంతుడు రాసిన ప్రతి శ్లోకం ఎంతటి లోతైన అర్థంతో, భావంతో ఉందంటే వాల్మీకి రాసిన రామాయణం దాని ముందు వెలవెలబోయింది. హనుమంతుడి రచనను చూసిన వాల్మీకి కళ్లలో నీళ్లు తిరిగాయి. అది గమనించిన హనుమంతుడు, ఏమైంది మునీంద్రా, ఎందుకు కన్నీరు పెడుతున్నారు అని అడిగాడు. దానికి వాల్మీకి ఇలా అన్నాడు. హనుమా, నేను ఎంతో కష్టపడి రామాయణాన్ని రాశాను. కాని నీవు రాసిన ఈ హనుమద్ రామాయణం చూసిన తర్వాత జనం నా రచనను ఎవ్వరూ చదవరు. నీ భక్తి ముందు నా కవిత్వం సరితూగదు. నా శ్రమ వృధా అయిపోతుందేమోనని బాధగా ఉంది అన్నాడు. వాల్మీకి మాటలు విన్న హనుమంతుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆయనకు తన పేరు కంటే రాముడి కీర్తి ముఖ్యం. అలాగే ఒక మహర్షిని బాధపెట్టడం ఇష్టంలేదు. వెంటనే ఆ పెద్ద శిలను తన భుజంపై వేసుకుని సముద్రం దగ్గరకు వెళ్ళాడు. శ్రీరామార్పణమస్తు అంటూ ఆ శిలను సముద్ర గర్భంలో కలిపేశాడు. అంటే వాల్మీకి రామాయణం లోకంలో నిలిచిపోవాలని తాను రాసిన అద్భుత కావ్యాన్ని త్యాగం చేసేశాడు. హనుమంతుడి త్యాగానికి వాల్మీకి నిశ్చేష్టుడయ్యాడు. హనుమంతుడి పాదాలకు నమస్కరించి, హనుమా, నీవు కేవలం గొప్ప భక్తుడివే కాదు, గొప్ప హృదయమున్న కవివి కూడా. వచ్చే జన్మలో నేను మళ్లీ పుట్టి నీ గొప్పతనాన్ని లోకానికి చాటుతాను అని వరమిచ్చాడు. ఆ వాల్మీకి మహర్షియే కలియుగంలో తులసీదాసుగా జన్మించారని, ఆయన రాసిన రామచరితమానస్ మరియు హనుమాన్ చాలీసా ద్వారా హనుమంతుడి కీర్తిని దశదిశలా వ్యాపింపచేశారని భక్తులు నమ్ముతారు. ఫ్రెండ్స్, జై హనుమాన్ అని కమెంట్ చేయండి.